డిజైన్ అనమాట. ఈ ఫ్లవర్ అనేది ఇది మెయిన్ అనేది కుట్టాలి ఈ డిజైన్లో. ఈ డిజైన్ అనేది ఎలా వచ్చింది అనేది మీరు పూర్తిగా చూడండి. స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టకూడదు, కింద నుంచి మొదలు పెట్టకూడదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఎక్కడైతే పై నుంచి అనేది మొదలు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను మీకు. జాగ్రత్తగా ఈ లొంగా నాట్స్ అనేది వేసుకోండి, నీట్గా వేసుకోండి. ఈ లైన్ అనేది చూసారా, ఆ లైన్కి మధ్యలో చక్కగా ఇలా అనేది వేసేయండి. ఇలా వేసి లొంగా నాట్స్ అనేవి వేసుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి, మీకు ఏదైతే వర్క్ అనేది నీట్గా రావాలంటే ఆ లొంగా నాట్ అనేది నీట్గా వేసుకోండి. ఇలా చక్కగా ఏదైతే 4 4 8 8 అనే దారాలు తీసుకోండి. 8 దారాలు తీసుకుని నీట్గా ఇలా అనేది తీసి ఈ చమ్కీ అనేది వేల్లో తీసుకోవాలి. ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ చమ్కీ అనేది ఇలా తీసుకోండి వేల్లో, ఈ దీంట్లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్గా కింద అనేది ఇలా పెట్టాను చూసారా, ఇలా అనేది చమ్కీ అనేది తీసుకుని ఈ వేలుతో ఇలా తీసుకోండి, పైకి వచ్చేయాలి. వచ్చిన తర్వాత దీనికి చక్కగా ఇలా అనేది మూల అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ పక్కన నుంచి ఇంకోటి తీసుకోండి, ఇలా అనేది తీసుకోండి. తీసుకుని సేమ్ అనే సిచ్యువేషన్ అనేది ఎలా అనేది నింపాలనేది అంటే నీట్గా నింపుకుని వెళ్తేనే ఈ వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ ఫినిషింగ్ అనేది టాప్లో రావాలంటే మీకు ఖచ్చితంగా ఈ లైన్ అనేది ఫస్ట్ నుంచి అలా మొదలు పెట్టాలి. ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను చూడండి. చూడండి ఈ ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ఈ లైన్ అనేది ఉంది చూసారా, ఆ లైన్ని కొంచెం ఇలా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూపిస్తాను చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు దీని మధ్యలో ఏదైతే మీకు చమ్కీలు కనిపిస్తున్నాయి చూసారా, ఆ చమ్కీలు రెండింటి మధ్యలో ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత నీట్గా అనేది వేసుకోండి. ఇలా అనేది పైకి ఎక్కాలన్నమాట. ఎక్కిన తర్వాత ఇది కూడా ఈ లైన్ అనేది ఏదైతే లోపల జర్దోసి ఆకులు వస్తాయి చూసారా, అక్కడ అనేది మనకి ప్రాబ్లం అవ్వకూడదు. అలా అనేది మీరు ఎక్కడైతే అక్కడ అనేది కరెక్ట్గా మీరు ఆ గ్యాప్ వదులుకుంటూ నీట్గా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇది కూడా వేస్తున్నాను, చివరిగా చూపిస్తాను మీకు. ఫోటోలో ఎలా ఉందో అలా రావాలంటే వర్క్ అనేది ఇంకా ఫినిషింగ్ ఇవ్వచ్చు దానికన్నా. అయినప్పటికీ కూడా మీకు యావరేజ్ ఫినిషింగ్ చూపిస్తున్నాను, దాని మీద కొంచెం బాగుండేటట్లుగా. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒకటి ఎలా ఉంది, ఇక్కడ ఒక లొంగ అనేది ఉంది ఈ ఫోటోలో. ఎక్కడంటే ఈ ఫ్లవర్లో ఇక్కడ ఒక లొంగ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను చూసారా, ఒక లొంగ అనేది ఆ నాట్ అనేది అక్కడ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి మొదలు పెట్టండి చూసారా, మళ్ళీ అనేది ఇక్కడ నుంచి ఇలా అనేది మొదలు పెట్టండి. చూడండి ఇలా మొదలుపెట్టి సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అయిపోవాలి. సేమ్ ప్రాసెస్ అనేది చివరి దాకా మళ్ళీ సేమ్ దీనిలాగే ఫాలో అయిపోవాలి. చూడండి చివరిగా అయిపోయింది. ఇప్పుడు ముడి అనేది ఎలా వేయాలి హ్యాండ్ వర్క్లో అనే వాళ్ళు కొందరు ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో అలాంటి వాళ్ళ కోసం కొంచెం చూడండి, ఈ సూది అనేది దీని కింద నుంచి తీయండి, కనిపించకూడదు. అలా తీసి ఇంకోటి అనేది కొంచెం పక్కకి, అంటే సేమ్ అక్కడే దింపకూడదు, కొంచెం పక్కకి అలా దింపిన తర్వాత ఈ లోపలికి వెళ్ళిపోతుంది. అర్థమైంది కదా, ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయింది. ఇంకోసారి అనేది సేమ్ అనేది పక్కన కనిపించని ప్లేస్లో ఇలా అనేది తీసి ఇలా అనేది వేసేయడమే. వేసేస్తే 2 సార్లు వేసేస్తే ఇక ముడి పడిపోయినట్టే, కింద కట్ చేసుకోవచ్చు. ఓకేనా, అర్థమైంది కదా మీకు. అంటే లోపల అనేది ఎలా ఉండిద్ది అంటే ఇటు ఇలా వస్తుంది. ఎలా అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది ఇంత దూరంలో వేయాలి. వేసిన తర్వాత ముడి అనేది మరొకటి అనేది దాని పక్కన అనేది ఇలా తీసి లోపల కనిపించని ప్లేస్లో ఇలా అనేది వేసుకోవాలి. వేసుకుంటే 2 సార్లు వేస్తే చాలు, ముడి అయిపోయింది అది ఖచ్చితంగా. ఆ ముడి అనేది అయిపోయిన తర్వాత మీరు కింద కట్ చేసేయడమే. అంటే ఇది ఊడదు, ఇది అసలు ఇదే రాదు 90% దారం అనేది.
మళ్ళీ ఇది మళ్ళీ ఊడాలి. ఊడాలంటే రెండు అనేవి ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. ఒకటి ఊడినా ఇది పట్టుకునిద్ది. ఖచ్చితంగా ఆ మ్యాటర్ అనేది అర్థం చేసుకోండి. ముడి అంటే హ్యాండ్ వర్క్లో అదే. కాకపోతే మూడోది కావాలన్నా కూడా వేసుకోవచ్చు, మీకు అంతగా అనుమానం ఉంటే. ఇంకోటి అనేది ఇలా తీసి దాని పక్కన ఇంకోటి అనేది వేసేయాలి, కనిపించని ప్లేస్లో వేసేయాలి. అలా ముడి పడిపోయిద్ది. ఇక కట్ చేసేయడమే కింద. ఓకేనా? జాగ్రత్తగా ఏం చేయాలంటే మీరు ఇలా అనేది చూసారా, ఈ లైన్ అనేది నీట్గా ఇలా తీసి కాటన్ దారంతో నీట్గా అనేది అక్కడ అనేది ఇంకోసారి ఇలా ఇలా చైన్ సిస్టమ్ అనేది తీసిన తర్వాత నీట్గా ఏంటంటే ఇలా అనేది ఇటువైపు అనేది ఇలా పేటింగ్ అనేది వేసుకోవాలి. పేటింగ్ అంటారు దీన్ని. ఆ పేటింగ్ వేసిన తర్వాత ఏం చేయాలి, స్టార్టింగ్ అనేది ఇలా అనేది ఒక లోడింగ్ అనేది మొదలు పెట్టాలి. స్టార్టింగ్ అనేది ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఈ లైన్ని ఇలా ఆనుకుంటూ నీట్గా 1 2 లోడింగ్ అంటే ఏంటి, 2 2 కుట్లు, అటు 2 ఇటు 2, ఇలా అనేది నీట్గా లోడింగ్ అనేది మొదలుపెట్టిన తర్వాత దాన్ని జరుపుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఖచ్చితంగా మీకు వర్క్ అనేది ఎలా వస్తుందో చూస్తారు. కానీ చూడండి, ఇలాగే కుట్టు అనేది వేసిన తర్వాత మరొక కుట్టు అనేది చివర్లో ఇలా వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ పెడతాను చూడండి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ మరొక కుట్టు అనేది వేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే ఇలా అనేది వేయాలి. ఆ లైన్ మీద బయటకు వచ్చిన పర్లా చక్కగా ఇలా తీసి వేసేయండి. చూడండి, ఇలా అనేది లోడింగ్ అనేది వేసుకుని వెళ్ళిన తర్వాత నీట్గా మీకు కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట వర్క్ అనేది. ఎక్కడ మీరు ఇది అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా అనేది లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. దీన్ని పచ్చి లోడింగ్ అంటారు. ఒక షేప్ అనేది ఉండదు లోపల పక్క. ఖచ్చితంగా మీరు అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎక్కడైతే మీకు గ్యాప్ ఉందో గ్యాప్ వదలకుండా వేసుకుంటూ
మూల వచ్చేటప్పటికి ఈ మూల కూడా ఎక్కడ వదలవద్దు, ఆ గ్యాప్ అనేది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
నీట్గా అటు ఇటు అనేది నింపుకుంటూ వెళ్ళండి, అప్పుడు ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇదంతా నేను కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ లోడింగ్ అనేది వేసేసిన తర్వాత చివర్లో ఏం చేయాలంటే ఈ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఈ ఆకులు అనేవి క్రాస్గా తీసుకోవాలి. వర్క్ అనేది ఇలా క్రాస్ అనేది తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఏమైందంటే మీకు వర్క్ అనేది కొంచెం తొందరగా అయిపోయే ఛాన్సెస్ అనేవి దీంట్లోనే ఉంటాయి, ఈ క్రాస్ లోడింగ్లోనే. చూసారు కదా, ఇలా అనేది చేసేయండి నీట్గా. ఈ క్రాస్ లోడింగ్ అనేది చేసేయండి. ఆకు ఫ్లవర్ ఏదైతే ఆకు అనేది ఇప్పుడు నెక్స్ట్ పూర్తిగా నేను చూపిస్తాను చూడండి వర్క్. చూడండి, ఫైనల్గా అనేది రెండు ఆకులు అనేవి కంప్లీట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి, ఇది కూడా సేమ్ అనేది ఆ దారాలు అనేవి కరెక్ట్గా వేసుకుని మీరు ఏదైతే ఇలా అనేది వేసేయండి. చూసారా చమ్కీ అనేది ఎలా వేసాను చూసారా. సేమ్ అనేది ఏదైతే నాట్స్ దారాలు ఏదైతే ఉన్నాయో చూసారా, 4 4 8 వేసుకోండి. వేసుకుని ప్రతిదీ కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ చూడండి, జాగ్రత్తగా చూడండి. అక్కడ లైన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే ఒక పక్క అంతా నేను కుట్టేస్తాను, ఎందుకంటే మీకు ఐడియా కావాలి, వీడియో అనేది లాంగ్ అవ్వకూడదు my dear friends. ఖచ్చితంగా మీకు వర్క్ అనేది ఈజీగా అర్థం అవ్వాలని చెప్పి చూసారా ఎలా వేస్తున్నాను చూసారా, చాలా ఈ నీట్గా అలా అనేది వేసుకుంటూ ఒక పక్క ఒక అనేది వేసుకుంటూ వెళ్తే మీరు ఆ స్థాయికి ఏదైతే ఫోటోలో ఉంది చూసారా దానికన్నా నీట్నెస్ అనేది వచ్చేస్తుంది వర్క్ అనేది. సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. కాకపోతే కలర్ అనేది ఒకటి కనిపిస్తుంది చూసారా, అది శారీలో కలర్ అనేది మీరు టార్గెట్ చేసుకోవాలి. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే 100% అనేది మీకు వర్క్ అనేది నీట్గా వస్తుంది. చూసారా నేను ఎలా ఫాలో అవుతున్నాను, ఒకదాని మీద ఒకటి వచ్చి ఈ పక్కన అనేది ఇంకోటి వస్తుంది. అలా అలా వస్తూ ఖచ్చితంగా ముందు దాకా వెళ్ళాలి my dear friends, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూసారా అక్కడ దాకా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, దీన్ని ఇలా అనేది ఈ ఇటు నుంచి వెళ్ళాలి. అంటే ఒకేసారి ఒక ఆకు తయారు చేయడం వల్ల ఏంటంటే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయో చూపిస్తాను చూడండి. చూడండి ఇలా రౌండ్ వచ్చేసిన తర్వాత, ఇలా అన్నీ వచ్చేసిన తర్వాత అప్పుడు మీరు కరెక్ట్గా వేసుకోవాలి. ఒక్కొక్క ఏదైతే చమ్కీ వేయడం వల్ల ఏమైందంటే తెలుసా మీకు, అలా ఒక్కొక్క ఆకు అనేది తయారు చేసుకుంటే ఇక్కడ అనేది ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది నేను ఇంతకుముందు వీడియోలో ఏదైనా చూపిస్తాను మీకు ఖచ్చితంగా. ఇప్పుడు అనేది మీరు ఇలా రౌండ్ వెళ్ళాలి. అంటే ఒక రౌండ్ అనేది తయారవ్వాలంటే ఖచ్చితంగా ఆ ఫోటోలో ఉన్నట్లుగా ఏదైతే ఈ ఆకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, ఇలా అనేది రౌండ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ అనేది ఇలా వెళ్ళాలి. చేసుకుంటూ వెళ్తేనే అప్పుడు మీకు ఎక్సలెంట్ అనేది వర్క్ అవుతుంది. అంతేగాని మీరు ఒక్కొక్క ఆకు అనేది సపరేట్గా వేద్దామంటే అస్సలు ఖచ్చితంగా మీకు ఆ ఫినిషింగ్ అనేది అనుకున్నట్టుగా రాదు. దయచేసి ఈ రౌండ్ అనేది ఇలా తిప్పాలంటే కనీసంగా ఆ ఫినిషింగ్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఒకటే అర్థం చేసుకోండి. ముందు ఏంటంటే అన్ని ఆకులు అనేవి 4 4 ఈ 2 లైన్స్ అనేవి కుట్టేయండి ముందు అన్ని వైపులు. కుట్టేసిన తర్వాత రౌండ్ తిప్పండి ఇలా. అలా అని చెప్పి ఒక ఆకు అంతా ఫిల్ చేసేద్దాం ఫుల్గా అనుకుంటే ఇక్కడ ఫినిషింగ్ అవుట్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ అవుట్ వచ్చింది. దయచేసి అలా చేయవద్దు. ఈ ట్రిక్ అనేది తెలుసుకోండి, ఓకేనా? నేను చెప్పింది విషయం అనేది గమనించండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఏంటంటే ఇలా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఇప్పుడు మీకు అసలైనది ఆకారం అనేది వస్తుంది. ఇప్పుడు ఎలా వస్తుంది అనేది చూడండి దయచేసి. ఎలా అంటే ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి ఆకారం వచ్చేసింది. చూడండి ఈ ఆకారం అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇలా అనేది వచ్చేయాలి ఫైనల్గా. ఇక్కడ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. ఇది ఏదైతే ఉందో చమ్కీలు అనేవి నీట్గా తీసుకుని నీట్గా అనేది ఇలా వేసేయండి. ఇప్పుడు ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్లవర్ అనేది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఇలా అనేది ఏదైతే జర్దోసి ఉంది కదా చూసారా, ఇలా అనేది ఒక లైన్ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలైద్ది. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ అనేది జర్దోసి అనేది చమ్కీ తీసుకోండి. తీసుకుని ఇలా అనేది స్టార్టింగ్ అనేది వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ పక్క అనేది ఇలా వచ్చి ఒక ఇలా తీసుకుని ఇంకోటి చూడండి, ఇలా అనేది ఇంకో చమ్కీ అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా అనేది పక్క నుంచి ఇలా వేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఇలాగే చేసుకుంటూ సేమ్ అనేది ఇలా వేసుకుంటూ క్రాస్ క్రాస్గా వెళ్ళాలి. అర్థమైంది కదా, ఇలా వెళ్ళాలి. చూడండి, ఇలా అనేది వేసుకుంటే క్రాస్ క్రాస్గా నీట్గా మీకు ఒక పక్క ఎలా అయిద్దో చూద్దాం. ఫైనల్గా అనేది ఇలా వేసేయండి. వేసేస్తే ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ అనేది ఆ పక్క కూడా అలాగే చేసుకుంటూ రావాలి. చూడండి డియర్ ఫ్రెండ్, ఫైనల్గా వచ్చేటప్పటికి ఎలా ఉందంటే వర్క్ అనేది రింగ్ నాట్స్ అనేవి నీట్గా వేసుకోవాలి. రింగ్ నాట్స్ అనేవి ఇలా మొదలు పెట్టండి. స్టార్టింగ్ అనేది ఎలా అంటే దాని మీద కరెక్ట్గా దాని మీద రావాలి, వాలదు. చూడండి, ఇలా అనేది రింగ్ not అనేది మీకు చూపించాను గతంలో, ఎలా అనేది వేయాలనేది. ఆ సైజ్ అనేది చూసుకుని ఆ సైజ్ అనేది దాని మీద వాలాలి. ఆ సైజ్ అనేది వాలిన తర్వాత చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఏదైతే రింగ్ not అనేది నీట్గా ఇలా అనేది 1 2 తిప్పిన తర్వాత దాని మీద కరెక్ట్గా అంటే దాని మీద పడుకోవాలి ఈ రింగ్ not అనేది. ఎలా అనేది ఏంటంటే మీరు చూస్తారు కానీ ఇక్కడ చూడండి, చూసారా ఎలా పడింది. అలా నీట్గా అన్నీ వేసుకుంటూ రావాలి ఇటుపక్క. ఇప్పుడు ఇటువైపు వేయాలి. ఇటువైపు వేసినప్పుడు అలా చక్కగా మీరు ఒక పక్క ఒక పక్క అనేది వేసుకుంటూ వెళ్తేనే ఆ రింగ్ నాట్స్ అనేవి చక్కగా వస్తాయి. సైజ్ అనేది చూసుకోండి, చూసుకుని గాల్లోనే సైజ్ని సరి చేసుకోండి. చూసారా, ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్ అయినాక చూపిస్తాను చూడండి. ఈ వర్క్లో ఏంటంటే అవుట్లైన్స్ అనేవి లేవు, అయినప్పటికీ కూడా ఒక్క అవుట్లైన్ అనేది దయచేసి ఇలాంటి ప్లేస్లో వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. రెండిట్లో ఏదైతే కలర్ ఉందో చూసారా, అది సమానంగా ఉందనుకోండి, ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఒక్క అవుట్లైన్తో మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అవుట్లైన్ కోసమే నేను నీట్గా అలా వేయడం జరిగింది వర్క్ అనేది. మీరు నీట్గా ఏంటంటే ఈ అవుట్లైన్ అనేది చాలా చాలా నీట్గా కుట్టండి. 100% అనేది ఈ వర్క్ అనేది ఎంత లగ్జరీగా ఉండిద్దంటే మీరు చూస్తారు కానీ కుట్టంగానే చూడండి.
వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది చూడండి. దీని తర్వాత వచ్చే వీడియో అనేది మగ్గం వర్క్ యాప్ గురించి తెలుసుకోండి పూర్తిగా.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.